ఆంధ్రప్రదేశ్లో షర్మిల రాజకీయాలు మొదలుపెట్టారు. అది కూడా బ్యాలెన్స్డ్ రాజకీయాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలాగే బరిలోకి దిగాలనుకుంటున్నారా? అదేనా దీని వెనక అర్థం? లేకపోతే మొదటి ప్రసంగం కాబట్టి తాను ఎవరి తొత్తును కాదని చెప్పడమో, లేదంటే తన వెనక ఎవరూ లేరని చెప్పే ప్రయత్నం, ప్రజలను నమ్మించే ప్రయత్నం. ముందు కాంగ్రెస్కు ఆదరణ పెంచుకొని తర్వాత ఎన్నికల దగ్గరలో కాంగ్రెస్ పార్టీ ఎవరితో కలిసి వెళ్తుంది, కాంగ్రెస్తో ఎవరు కలిసి వస్తారు అనేది డిసైడ్ చేసుకోవాలనుకుంటున్నారు. అందుకే బ్యాలెన్స్డ్ రాజకీయాలు నడుపుతున్నారా షర్మిల గారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం మొదలు పెట్టేసిన తర్వాత ఖచ్చితంగా ప్రతి దాడులు కూడా జరిగిపోతున్నాయి వైసీపీ నేతల నుంచి. అదే నేపథ్యంలో టీడీపీ Janasena కూటమిగా ఉన్నాయి కాబట్టి వాళ్ళను కూడా విమర్శిస్తున్నారు. అంటే Pawan కళ్యాణ్ గారిని అయితే ఏం విమర్శించలేదు, కానీ టీడీపీ పాలనని, Chandrababu నాయుడు గారిని ప్రత్యేక హోదా విషయంలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి 10 ఏళ్లలో ఏం చేశారు అంటూ ఇద్దరిని ప్రశ్నించిన పరిస్థితి. కాకపోతే ఇంకా పూర్తిగా వైసీపీ అయితే ఎదురుదాడి మొదలుపెట్టింది, కానీ తెలుగుదేశం పార్టీ అయితే ఎదురుదాడి మొదలు పెట్టలేదు షర్మిల గారి మీద. మొదలు పెడుతుందో లేదో కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే మొత్తం అంతా ఆయనే చేశారు, వెనకుండి నడిపించారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో రాజకీయాల్లో రాజకీయమే చేయాలి కాబట్టి షర్మిల గారు బ్యాలెన్స్డ్ రాజకీయం చేస్తున్నారు ప్రస్తుతానికైతే అన్నట్టుగా ఉంది. తర్వాత ఆమె మాట తీరులో మార్పు రావచ్చు, నిర్ణయాల్లో మార్పు రావచ్చు. ఆమె ఆల్రెడీ తెలంగాణలో ఎటువంటి రాజకీయాలు చేసిందో అందరూ చూశారు. పార్టీ పూర్తిగా వైఎస్ఆర్టీపీ అని పెట్టి తెలంగాణ ప్రజల కోసం అని చెప్పి, కేసీఆర్ని గద్దె దించడానికి అని చెప్పి చివరికి కాంగ్రెస్తో చేతులు కలిపారు. ఒక్క అభ్యర్థిని కూడా బరిలోకి దింపలేదు, ఆమె కూడా పోటీకి దిగలేదు, పార్టీని విలీనం చేసేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చారు. సో ఇక్కడ ప్రజల్లో ఎలా నమ్మకం కలిగేలా చేస్తారు? కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావడం, ఆమె మాటల్లోనే పునరుజ్జీవం తీసుకొస్తాను అన్నారు. అంటే జీవం లేనట్టే కదా పార్టీకి. ఇప్పుడు మళ్ళీ ఆమె జీవం పోస్తామంటున్నారు, ప్రాణం పోస్తారంటున్నారు. అది Chandrababu ని, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేసి, Jagan రెడ్డి అంటూ ప్రశ్నించేసి మళ్ళీ ప్రత్యేక హోదా అనే కాన్సెప్ట్ తీసుకొచ్చేస్తే అది వర్కౌట్ అవుతుందా చూద్దాం.